కార్తీక సోమవారం పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు నదీ స్నానం, దీపదానం వంటివి చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతారు. అలాగే ఈశ్వరుని బిల్వదళాలతో పూజించడం వల్ల మనోభీష్టం నెరవేరుతుందని విశ్వాసం. కార్తీక సోమవారం రోజున భోళాశంకరుని పూజిస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు. కావున కార్తీక సోమవారం రోజున ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేస్తే దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేస్తే శివుని అనుగ్రహం పొందుతారని కార్తీక పురాణం చెబుతోంది. అందుకే కొందరు కార్తీక మాసం మొత్తం ప్రతిరోజు ఉపవాసం ఉంటే, మరికొందరు ప్రతి సోమవారం, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో ఉపవాసం ఉంటారు. ఏదీ కుదరని పక్షంలో కనీసం ఒక్క కార్తీక సోమవారమైన ఉపవాసం ఉండాలని పెద్దలు చెబుతారు. ఉపవాసం ఆచరించడం ద్వారా శరీరానికి స్వస్థత చేకూరడమే కాక ప్రశాంతత కలుగుతుంది. మానసిక ప్రశాంతతకు, ఇంద్రియ నిగ్రహానికి సైతం ఉపవాసాన్ని మించిన మందు లేదు.
శివ ఘాతక భంజన పాతక నాశన గౌరి సమేత గిరీశ శివ శంఖ కిరీట సుకుండల శోభిత పుత్ర ప్రియ భువనేశ శివ జన్మజరామృతి నాశన కల్మషరహిత తాప వినాశ శివ.
కార్తీక సోమవారం రోజున సాయంత్రం ప్రదోష సమయంలో ఇంటిలో దీపారాధన చేసుకుని నక్షత్ర దర్శనం చేసిన తర్వాత శివాలయానికి వెళ్లి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. కార్తీక సోమవారం రోజున ఆకాశదీప దర్శనం, దానం, ధర్మం రెట్టింపు ఫలితాలనిస్తాయని విశ్వసిస్తారు. ఇలా చేయడం వల్ల కోటి సోమవారాలు ఆచరించిన పుణ్య ఫలితం దక్కుతుందని పెద్దలు చెబుతారు. అలాగే సోమవారం చంద్రునికి సంబంధించింది కాబట్టి చంద్రుణ్ణి పూజించడం వల్ల కూడా మనశ్శాంతి లభిస్తుంది. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంలో.
నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. నమంతి ఋషయో దేవ నమంత్యప్సరసాంగనः నరా నమంతి దేవేశం.